ఈరోజు కొత్త రకం ఆవకాయ చూపిస్తారండి. కాయ కాయ పడాన్ని ఎలా పెట్టుకోవాలి ఆవకాయని చూడండి. ఇది 3 రోజులు అయింది పెట్టి. చూడండి ఎంత బాగా ఇది కాయ చూస్తేనే బాగా నానింది ఇది. ఈ ఆవకాయ మేము ఎలా పెట్టాము ఏంటి అనేది మీకు చూపిస్తాము. ఇది మూడో రోజు అన్నమాట. బాగా ఊరింది చూడండి ఎంత ఓటు వచ్చిందో. బుల్లి బుల్లి కాయలు అన్నమాట ఇవి. కాయలు కాయలు పడాని పెట్టాము. దీన్ని మనం గుత్తి వంకాయలాగా కట్ చేసుకోవాలి. ఇలా మధ్యలో మధ్యలో కట్ చేసుకుని కారం అందులోకి దూర్చుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. దీన్ని ఎలా పెట్టాము అనేది ప్రాసెస్ చూద్దురు కానీ.
ఫస్ట్ మనం కాయల్ని కట్ చేసుకుని లోపల జీడి అంతా తీసేసుకుని శుభ్రం చేసేసుకోవాలి. ఇవి మంగళూరు సైడు చిన్న చిన్న కాయలండి, అటు సైడ్ నుంచి తెచ్చిన కాయలు ఇవి. దాన్ని మధ్యలోకి కొయ్యాలన్నమాట. ఒక సైడే కొయ్యాలి, వంకాయ కోసినట్టుగా రెండు వైపులు కాకుండా ఒక సైడే కోసుకుని దాన్ని మధ్యలో మనం కారం కూర్చుకోవాలన్నమాట. లోపలికి గుత్తి వంకాయకి అలాగ పెడతామో అలాగా పెట్టుకోవాలి. లోపలికి పెట్టేసుకుని అన్ని కాయల్లో పెట్టుకున్న తర్వాత మామూలు మనం ఆవకాయకి ఎలా పెడతామో మెజర్మెంట్స్ అంతా అదే విధమైన మెజర్మెంట్స్ దాంతో ఇలా పెట్టుకుంటాం అన్నమాట. పెట్టేసుకున్నాక ఒక డబ్బా తీసుకుని, ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకుని దాంట్లో అడుగున ఆయిల్ వేసుకుని ఒక్కొక్క కాయ లోపలికి పెట్టేసుకుని ఒక వరుస వేసుకుని మళ్ళీ ఒక వరుస ఏమో కారం అలా వేసుకోవాలి.
లైక్ కూర వంకాయ కూరలాగా.
పైన నూనె వేసేసుకుని ఒక 3 డేస్ అలా సైడ్కి పెట్టేసుకోవాలన్నమాట.
రావట్లేదు దూరం నుంచి.
మళ్ళీ రెండో రోజు కూడా కలుపుకోవాలి దాన్ని. సేమ్ మన ఆవకాయలు ఎలా చేస్తామో సేమ్ అలాగే అన్నమాట. చూడండి, ఇలాగా ఒక వరుస వేసుకోవడం, ఒక లేయర్ కారం వేసుకోవడం, మళ్ళీ మళ్ళీ ఒక వరుస కాయలు వేసుకోవడం, మళ్ళీ ఒక వరుస కారం వేసుకోవడం, పైన ఆయిల్ వేసేసుకోవాలి.
కొంచెం కారం, కొంచెం కాయలు పైన మళ్ళీ.
దానిపైన వేసుకుని ఒక 3 డేస్ మూత పెట్టేసుకోవడం అంతే. మళ్ళీ 3 డేస్ పోయాక మనం ఆవకాయ ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. మీకు మొదట్లో చూపించినట్టు చక్కగా కాయ వడిలిపోయి చక్కగా అంతా ఊరి అలా వస్తుందన్నమాట కాయ మొత్తం.
నేను కూడా ఇది ఫస్ట్ టైం పెట్టానండి. కాయ కాయలాగా ఎప్పుడు పెట్టలేదు మేము కూడా. మేము కూడా ఇదే ఫస్ట్ టైం పెట్టడం. మా తోటికోడలు చెప్పింది ఎలా చేయాలో, తను చెప్పిన విధంగా చేసాం. బాగుంది, బాగా వచ్చింది. అందరం చేసుకోవచ్చు ఈ విధంగా.
నూనె పోయి కొద్దిగా కడిగాను.
ఇదిగో పైన మా అమ్మాయి ఆయిల్ వేస్తుంది. ఇప్పుడు అన్నీ కూరేసాం కదా, కాయలు కూరేసుకున్నాక అలా పెట్టేసుకుని గుచ్చెత్తేసుకుని
చాలా
పోయి ఇంకా పోయాలి.
పైన ఆయిల్ వేసేసుకుని పెట్టేసుకోవడం.
చివరికి అది నూనె ఒకటి మిగిలిపోతుంది కదా, అది అందులో ఓటు రావాలి. వచ్చాక 2 రోజులకి చూద్దాం. No no afterwards if you want we can put more కదరేనే.
అంతేనండి, మన కొత్త రకం కాయ కాయ ఆవకాయ రెడీ అయిపోతుంది అనమాట 3 రోజుల్లో. ఇప్పుడు మూత పెట్టేద్దాం.
మొదలుపెట్టే.
మూత పెట్టే, నీ చేతులు నాన్న చేతులు బాగాలేదు.
ఇదిగోండి. ఉండు.
తల్లి కూతురు తండ్రి కలిపారు మొత్తానికి ఆవకాయ. మా అమ్మాయికి ఇవాళ ఆవకాయ పెట్టడం నేర్పించేసా. అయితే వచ్చేసిందా ఆవకాయ పెట్టడం?
పగిలిపోయినట్టుంది కాదా? ఏదో ఉంది ఉంది.
చూద్దాం మళ్ళీ 3 డేస్ తర్వాత చూపిస్తా.
చూడు గాయత్రి కవర్.
3 రోజుల తర్వాత ఆవకాయ ఇలా రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగా ఊరిందో 3 రోజులకి. మీకు నచ్చిందా ఈ రకం ఆవకాయ? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ ఈ రకంగా ఆవకాయను పెట్టుకోండి. కాయ కాయ పడాన బాగుంది కదండి. మీరందరూ కూడా పెట్టుకోండి. Thank you for watching.